జాతీయ సైన్స్ దినోత్సవం సందర్భంగా మండల పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాల తేరట్పల్లిలో సైన్స్ ఉపాధ్యాయుడు ఉదావత్ లచ్చిరామ్ ఆధ్వర్యంలో భౌతిక శాస్త్రవేత్త కాంతిపై ప్రయోగాలు చేసిన సర్ సివి రామన్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులకు పలు రకాల పోటీలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయుడు లచ్చిరామ్ నాయక్ మాట్లాడారు.
జాతీయ సైన్స్ దినోత్సవం సందర్భంగా మండల పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాల తేరట్పల్లిలో సైన్స్ ఉపాధ్యాయుడు ఉదావత్ లచ్చిరావు ఆధ్వర్యంలో భౌతిక శాస్త్రవేత్త కాంతిపై ప్రయోగాలు చేసిన సర్ సివి రామన్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులకు పలు రకాల పోటీలను నిర్వహించారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయుడు లచ్చిరావు నాయక్ విద్యార్థిని విద్యార్థులకు రామన్ ఎఫెక్ట్ గురించి విపులంగా వివరించారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు సదాకర్ రెడ్డి, ఉపాధ్యాయులు ఉదావత్ లచ్చిరావు, గోన వెంకటేశ్వరరావు, నరసింహ, రాణి, వెంకటేశ్వర్లు మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.